ఓం శ్రీ మాత్రే నమః. karkataka rashi జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతుంది. 2026 జనవరి 1, 2, 3 తేదీలలో ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది ఇదే. సాక్షాత్తు ఆ శివయ్య మీ తలరాతను మార్చనున్నాడు. అసలు karkataka rashi వారికి లైఫ్కి ఏ విధమైన టర్నింగ్ పాయింట్ అనేది రాబోతోంది, మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, 2026 మీ జీవితంలో ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka rashi వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు karkataka rashi కి చెందుతారు. ఈ karkataka rashi అనగా ఎండ్రకాయ లేక పీతాన్ని బట్టి జలచరము ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవది. karkataka rashi వారికి రాశి అధిపతి చంద్రుడు. karkataka rashi రాశి చక్రంలో నాలుగవది. అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. వీరి ఆలోచనలు టక్టకా మారిపోతూ ఉంటాయి. ఈ karkataka rashi జాతకులకు పనులు సులభంగా పూర్తి అయ్యేలాగా ప్రణాళికతో ముందుకు సాగండి. కొన్ని ముఖ్యమైన విషయాలు ఆలస్యం కావచ్చు, కానీ చివరికి మీ యొక్క చాకచక్యం మీకు ఫలిస్తుంది. అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. శివ అష్టోత్తర శతనామావళి పారాయణ మీకు చాలా మనశ్శాంతిని కూడా కలిగిస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాల్లో సంపూర్ణ విజయం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. వారం మధ్యలో మీకు మేలు జరుగుతుంది. న్యాయ సంబంధిత విషయాలలో అనుకూలమైన ఫలితాలు కూడా ఉన్నాయండి. భూ లాభ గృహ నిర్మాణ యోగాలు సూచితం. స్వర్ణ భరణాల ప్రాప్తి ఉంటుంది. ఆర్థికపరమైన వ్యవహారాల్లో ప్రణాళిక అవసరం. రుణ సమస్యలు తొలగుతాయి. వ్యాపారంలో జాగ్రత్తగా వ్యవహరిస్తే ఇబ్బందులు అనేవి అసలు ఉండవు. శ్రీ విష్ణు సహస్రనామాలు చదవడం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. karkataka rashi వారి జీవితానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్ లాంటిదని చెప్పడంలో కూడా సందేహం లేదండి. మీ లైఫ్ అయితే మాత్రం పూర్తిగా ఈ సమయంలో మారిపోతుంది. karkataka rashi వారికి 2026 ఏ విధంగా ఉండబోతోంది, మీరు ఆశించిన ఫలితాలు అనేవి ఉంటాయా లేదా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ karkataka rashi వారికి 2026 అదృష్టాల కొరకు జూన్ వరకు కూడా ఆగాల్సిందే. ఈ karkataka rashi వారికి జూన్ తర్వాత అదృష్టం తలుపు తడుతుంది. మొదటి సగంలో ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు కూడా ఉన్నా ద్వితీయార్థంలో గురువు అనుకూలమైన సంచారంతో ఆదాయం పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. కుటుంబంలో సంతోషం, ప్రేమ వ్యవహారాల్లో సానుకూలత, శుభకార్యాలు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. జూన్ తర్వాత జీవితం కొత్త పుంతలు తొక్కుతుంది, వైభవంగా సాగిపోతుంది. అంతేకాదు, జీవితం అనుకూలంగా సాగిపోవాలి అన్నా, అదృష్టాలు పట్టాలన్నా కర్కాటక రాశి వారు జూన్ వరకు కూడా ఆగక తప్పదు. అష్టమ స్థానంలో రాహు సంచారం వలన ఆర్థిక పరిస్థితులు ఆశించినంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అర్థం కాని అనారోగ్యాలు ఇబ్బంది పెట్టవచ్చు. జూన్ తర్వాత మాత్రం జీవితం వైభవంగా శోభాయమానంగా సాగిపోతుంది. జీవితం అనేక విషయాల్లో తప్పకుండా కొత్త పుంతలు తొక్కుతుంది. ఆదాయం పెరగడం ప్రారంభం అవుతుంది. జూన్ నుండి గురువు కర్కాటక రాశిలో ఉంటున్నందువల్ల వీరి జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభం అవుతుంది. ఈ ఏడాది ప్రథమార్థం కొద్దిగా ఇబ్బందులు అనేవి పెడుతుంది. గురువు వ్యయస్థానం ఉండడం వలన ఆదాయం కంటే ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. ఆర్థికపరమైన వ్యవహారాల్లో, ఆర్థికపరమైన విషయాల్లో ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుంది. ఉచిత సహాయాలు, దాన ధర్మాలతో బాగా నష్టపోవడం జరుగుతుంది. చేతిలో డబ్బు నిలవని పరిస్థితులు ఏర్పడవచ్చు. ఉద్యోగంలో ప్రభావం అనేది తగ్గుముఖం పడుతుంది. వృత్తి వ్యాపారాలలో మీకు లాభాలు అనేవి యాక్టివిటీ కూడా చాలా బాగా తగ్గుతుంది. షేర్లు, సర్క్యులేషన్ల వంటివి ఆశించిన స్థాయిలో లాభాలను ఇవ్వకపోవచ్చు. ద్వితీయార్థంలో మాత్రం వృత్తి వ్యాపారాలు బాగా బిజీగా సాగిపోతూ ఉంటాయి. లాభాలకు రాబడి లోటు ఉండకపోవచ్చు. ఈ రాశుల సంచారం చేయబోతున్నందువలన గురువు వలన వృత్తి ఉద్యోగాలలో జీతభత్యాలు పెరగడం, స్థిరత్వం ఏర్పడడం, తగిన గుర్తింపు లభించడం వంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. భాగ్యస్థానంలో సంచరిస్తున్న శని కారణంగా విదేశాల నుండి శుభవార్తలు వింటారు. విదేశీ ఉద్యోగాలకు అవకాశం ఉంటుంది. విదేశాల్లో స్థిరపడడం కూడా జరుగుతుంది. ఈ ఏడాది ప్రథమార్థంలో కుటుంబ జీవితం చాలా వరకు కూడా సుఖ సంతోషాలతో సాగిపోతుంది. దాంపత్య జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి సుఖ సంతోషాలు వృద్ధి చెందుతాయి. ప్రేమ వ్యవహారాలు అంతగా సానుకూలంగా సాగకపోవచ్చు. పెళ్లి ప్రయత్నాలు నిరాశ కలిగించవచ్చు. ద్వితీయార్థంలో అనుకూలతలు పెరుగుతాయి. ప్రేమ పెళ్లిళ్లకు అవకాశం ఉంటుంది. ప్రథమార్థం మధ్య మధ్య స్వల్ప అనారోగ్యాలకు కొద్దిపాటి ఒత్తిడి అవకాశం ఉన్నప్పటికీ మొత్తం మీద ప్రశాంతంగా మీకు గడిచిపోతుంది. ఏ మంచి విషయానికైనా సరే ద్వితీయార్థం వరకు నిరీక్షించడం మంచిది. కుటుంబ జీవితం సాఫీగా హ్యాపీగా సాగిపోతుంది. విద్యార్థులు కొద్ది శ్రమతోనే ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. పెళ్లి సంబంధం కుదురుతుంది. దీర్ఘకాలిక అనారోగ్యాల గురించి ఉపశమనం కూడా ఉంటుంది. జూన్ తర్వాత నుండి ఈ రాశి వారికి జీవితం నల్లేరు మీద బండిలాగా సాగిపోతుంది. అనేక విధాలుగా అదృష్టం కలిసి వస్తుంది. సంతాన ప్రాప్తికి సంబంధించిన శుభవార్త వింటారు. ఆస్తి, ఆర్థికపరమైన వ్యవహారాలు సజావుగా సాగిపోతాయి. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారానికి వస్తాయి. వ్యక్తిగత ఆర్థిక సమస్యలు అనేవి కూడా చాలా వరకు పరిష్కారం అవుతాయి. పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. వీరికి ఈ రాశికి సంబంధించినటువంటి వారికి జీవితం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదండి. ఇక కర్కాటక రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవది. అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు నా ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. టకటకా నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు అనేవి చకచకా మారిపోతూ ఉంటాయి. వీరు ఎక్కువగా ఆందోళనగా కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషిస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా ఆ సమస్యలను వీరు జటిలం చేసుకుంటూ ఉంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని కూడా ఈ రాశి వారు కలవారుగా ఉంటారు. వీరి యొక్క ఆలోచనకు కార్యాచరణకు మధ్య ఉన్న అంతరాన్ని గుర్తించి పనిచేస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అనేవి అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా అధికంగా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలవారుగా ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరపరు విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటి వారి యొక్క మనోభావాలను కూడా వీరిట్టే పసిగట్టేస్తారు. కర్కాటక రాశి వారికి చురుకుతనం ఎక్కువగా ఉంటుంది. అయితే దీని అందు ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. వీరు ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనంలో జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులు కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలోని ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వీరికి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములైనా సరే వీరు చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ యొక్క సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగినా, అనారోగ్యం కలిగినా కూడా వీరు ఏమాత్రము కూడా లెక్క పెట్టరు. ఇతరుల బాధ్యతలను నెత్తి మీద పెట్టుకునే స్వభావం కూడా వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనముల పైన, నౌకలు, రైలు బండ్ల పైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, ప్రచారం చేయవారుగాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. చూసారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.